అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. ఈరోజు కే గంగవరం మండలం ఎర్రపోతవరం గ్రామంలో మరి రాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి మరి చెప్పులు దండక వేసి ఒక పేపర్ రాసి కట్టడం జరిగింది. దానిలో మేము చూసాం, ఆ రాయడం కూడా చాలా దారుణాతి దారుణంగా కక్షపూరితంగా రాసినట్టు ఈ నియోజకవర్గంలో మరి అల్లర్లు సృష్టించాలని, అంటే ప్రతి నియోజకవర్గంలో దాడులు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి. మరి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు, ఇక్కడ కూడా అలజడి సృష్టించాలనే ఉద్దేశంతో దుండగులు మరి ఈ యొక్క ప్రయత్నాన్ని చేయడం జరిగింది. మరి నాకు ఉదయాన్నే, అంటే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల నేను రాజోలు వెళ్ళడంతో నాకు ఈ విషయం తెలియకపోతే మన రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వాసంశెట్టి సుభాష్ గారు ఉదయాన్నే ఫోన్ చేసి, అన్న విషయం మీద మరి నేను కూడా బయట ఉన్నాను, ఒకసారి మీరు అందరూ వెళ్ళి దాన్ని ఏంటో ఒకసారి మీరు పరిశీలించి చెప్పండి, ఖచ్చితంగా ఆ నేరస్తుడు ఎంతటి వాడైనా సరే అసలు ఉపేక్షించేది లేదు, వాడిని కటకటాల వెనక్కి పంపించి ఖచ్చితంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యొక్క జరిగినటువంటి అవమానం, మరి ఇది ఒక నేను దళిత జాతికి భారతదేశానికి జరిగిన అవమానంగా భావిస్తున్నానని మరి వాసంశెట్టి సుభాష్ గారు నాకు ఉదయాన్నే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన అయితే మరి పోలీసు యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అక్కడ పంపించడం జరిగింది. మరి ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనకి ఎవడైతే అసలు నేరస్తుడు ఉన్నాడో వాడు దొరికే వరకు కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఉన్నటువంటి మన దళిత సోదరులందరూ కూడా సంయమనం పాటించాలి. ఎందుకనంటే మన రామచంద్రపురం నియోజకవర్గంలో మరి ఎక్కడా కూడా అలజడులు జరగకుండా, గొడవలు జరగకుండా మనం జాగ్రత్త పడాలి. మన యొక్క వ్యవస్థను మనమే కాపాడాలి. పోలీసులది ఒక్కటే కాదు బాధ్యత, ఈ యొక్క భారతదేశ పౌరులుగా, ఈ రామచంద్రపురం నియోజకవర్గ పౌరులుగా శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, ఆల్రెడీ వాసంశెట్టి సుభాష్ గారు ఇదే పని మీద మరి పనిచేస్తూ ఉన్నారు. అలాగే పోలీసు యంత్రాంగం అంతా కూడా నేరస్తుని గుర్తించే పని మీద ఉన్నారు. ఆ కావాలని ఈ రామచంద్రపురం నియోజకవర్గం అల్లర్లు సృష్టించడానికి, అలాగే మరి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకుల యొక్క పనిగా నేను భావిస్తూ, మరి వారు ఎంతటి వారైనా సరే ప్రభుత్వం వదిలిపెట్టదు, అలాగే ప్రభుత్వం యంత్రాంగం వదిలిపెట్టదు. మీరందరూ కూడా పై విషయాన్ని గుర్తించి మరి సంయమనం పాటించి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అనుచరులుగా మనం బ్రతకాలని, జీవించాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా సంయమనం పాటించి మన రామచంద్రాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క మరి ఆశయాలను మనం ఖచ్చితంగా నిలబెట్టే విధంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను నిలబెట్టే విధంగా మనం పనిచేయాలని మీ అందరూ కూడా నేను రెండు చేతులు జోడించి నేను తెలియజేస్తూ ఉన్నాను.